హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మేము మొన్న వాడపల్లి వెళ్ళాం. వెళ్ళినప్పుడే టెన్ డేస్ అయితే అయిపోయింది. మేము లాస్ట్ టైం వాడపల్లి అయితే భోగి పండక్కి ముందు రోజు వెళ్ళాం. ఆ రోజు శనివారం వచ్చింది. ఎంత హడావిడిగా ఉందంటే మొత్తం భక్తుల యొక్క తాకిడి ఎంత ఎక్కువగా ఉందో ఆ రోజు. అసలు భగవంతుడికి మన బాధ ఏమని చెప్తున్నామో తెలియట్లేదు. అసలు ఎటు వెళ్తున్నామో, ఎటు నడుస్తున్నామో, అసలు మనం ఎవరితో వెళ్ళామో, ఎవరితో కలిసి తిరుగుతున్నాం అన్నట్టుగా కూడా లేకుండా అంత హడావిడిగా, గజిబిజిగా, చాలా రద్దీ రద్దీగా మొత్తం అంతా కూడా అయిపోయిందనమాట శనివారం. అందుకే ఈసారి వాడపల్లి చూడ్డానికి వారంలో ఏదో ఒక మామూలు రోజైతే రావాలి అని అనుకున్నాము అప్పుడు. అందుకే మేము మొన్న గురువారం అయితే వెళ్ళామన్నమాట. ఆ రోజు భక్తుల తాకిడి అయితే పెద్దగా అయితే లేదు. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే మొబైల్ ఫోన్స్ అయితే హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు, కానీ ఈసారి అయితే మాత్రం మొబైల్ ఫోన్స్ అయితే మాత్రం తీసేసుకున్నారనమాట. మేమైతే అంతర్వేది కాబట్టి రాజుల బస్ స్టాండ్కి వెళ్ళిపోయి రాజుల నుంచి రావులపాలెం బస్సు అయితే ఎక్కేసాం. రావులపాలెం నుంచి అయితే శనివారం అయితే వాడపల్లికి డైరెక్ట్గా బస్సులు అయితే ఉంటాయి. కాకపోతే మేము గురువారం వెళ్ళాం కాబట్టి బయటికి వెళ్ళిపోయి ఆటో ఎక్కాం. ఆటో ఎక్కువ మంది ఉంటే కనుక ట్వంటీ రూపీసే తీసుకుంటారు. మనం ఎక్కువ టైం వెయిట్ చేస్తే పర్వాలేదు అనుకుంటే, లేదు మనం వెంటనే వెళ్ళిపోవాలి లేదా ఆటో కట్టించుకోవడం అంటారు కదా, అలా అయితే మాత్రం టూ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుని వాళ్ళు టెంపుల్కి అయితే తీసుకువెళ్తున్నారు. ఇక్కడే తులాభారం కూడా వేస్తారంట. మనం ఎప్పుడైనా చిన్నపిల్లలకి మొక్కుకున్నా లేదంటే పెద్దవాళ్ళకి కూడా మొక్కుకుంటాం కదా, అలా తులాభారం వేస్తారనమాట. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అది జమ్మి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణలు అయితే చేసాం. అప్పుడు అబ్జర్వ్ చేయలేదు కానీ ఇక్కడైతే వారాహిమాత విగ్రహం కూడా ఉంది. అయినా నాకు వారాహిమాత గురించి తెలిసింది కేవలం ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ దగ్గర నుంచి. అంతకుముందు నాకు వారాహిమాత గురించి అయితే ఏమీ తెలియదు. ఈ సిక్స్ మంత్స్ నుంచి మాత్రమే నాకు వారాహి అమ్మవారి గురించి తెలుసు అనమాట. పక్కనే శివాలయం కూడా ఉంది. ఇక్కడ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం. మనం శివయ్యను ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తాం కదా, అలా ఇక్కడ ఈ పేరుతో పిలుస్తారు. ఇక్కడ మనం ప్రదక్షిణ చేయాలన్నా కాలు కాలిపోతాయి, ఎండగా ఎక్కువగా ఉంది అనే ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ మోకాల ప్రదక్షిణలు కూడా చాలా మంది అయితే చేస్తున్నారు గుడి చుట్టూ. చూసి అయితే ఆశ్చర్యపోయాను అనుకోండి నేను. పాపం వాళ్ళ కోరిక ఎంత బలంగా ఉంటే వాళ్ళు అటువంటి మొక్కైతే మొక్కుకొని ఉండుంటారు. నిజంగా ప్రదక్షిణలు చేస్తున్నప్పుడైతే కాలు కాలిపోకుండా కింద మ్యాట్లు అయితే వేశారు. ఎండ కూడా తగలకుండా పైన కూడా మ్యాట్లు అయితే కట్టేశారనుకోండి. ఇక్కడ చూస్తుంటే భలే అనిపించింది టెంపుల్ని. పైన గోపురాలు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ప్రదక్షిణ హుండీ అని ఉంది. ఆ హుండీ చుట్టూ మన ముడుపులు కానీ లేకపోతే మొక్కుబడులు కానీ ఉంటే కనుక హుండీ చుట్టూ ప్రదక్షిణలు చేసేసి మనం ముడుపులు మొక్కుబడులు అయితే హుండీలో అయితే వేసేయొచ్చంట. ఆ రకం కూడా చేసినవి తిరుపతికి చెందుతాయి అనేసి అయితే మాత్రం అక్కడ చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఒక రూపాయి కాయిన్ని నిలబెట్టి వాళ్ళ మనసులో ఉన్న కోరికని గట్టిగా కోరుకుంటున్నారనమాట. అలా కోరుకుంటుంటే తప్పకుండా జరుగుతుందట. ఒక ఆ రూపాయి కనుక నిలబడి ఉంటే. నాకైతే భయమేసింది అనుకోండి. నేనైతే మొక్కుకున్నా కూడా ఒకవేళ నా రూపాయి కనుక నిలబడకుండా ఉంటే, నా కాయిన్ కింద పడిపోతే ఎందుకులేరా ఇప్పటి నుంచి టెన్షన్, తర్వాత చూసుకుందాంలే అని నేనైతే పెట్టలేదు. నిజంగా గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తే భలే అనిపించింది. బయటికి వచ్చేసిన తర్వాత.
అన్నదానం కూడా చేస్తున్నారు. మామూలుగా సాటర్డే అయితే మాత్రం వేరొక ప్లేస్ నర్సరీలు ఉంటాయి కదా, వాటి పక్క అయితే అన్నదానం చేస్తారు. కానీ సోమవారం నుంచి శనివారం వరకు అయితే అన్నదానం చేయడానికి ఒక రూమ్లా ఉంది. అందులో చేస్తారంట భోజనాలు మొత్తం అన్ని. మార్నింగ్ తొమ్మిదిన్నర వరకు అయితే పులిహోర మాత్రమే పెడతారు. తొమ్మిదిన్నర దాటిన తర్వాత అయితే భోజనాలు పెట్టేస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక ప్లేట్, ఆ ప్లేట్లో ఒక విస్తరాకు, ఆ విస్తరాకులో ఒక పచ్చడి, పప్పు, దాంతో పాటు ఏదో ఒక కర్రీ కూడా వేశారు. మేము వెళ్ళిన రోజైతే బెండకాయ పులుసు వేశారు. అన్నం కావాలంటే సాంబార్, మజ్జిగ కూడా ఉన్నాయి. వీటితో ఆ రోజు భోజనం అయితే పెడుతున్నారు. ఇవన్నీ కాదు, కర్రీస్ అయితే మారుతూ ఉంటాయి. శనివారం వరకైతే ఎప్పుడు ఆ రూమ్లోనే పెడతారు. శనివారం మాత్రం బయటే పెడతారు. ఆ రోజైతే మాత్రం చాలా రష్గా ఉంటుంది. చాలా మంది అయితే ఏడు వారాల మొక్కులు మొక్కుకుని వెళ్తారు. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఎవరైనా స్నానాలు నదిలో చేయాలి అనుకుంటే మీరు అక్కడికి వెళ్ళి స్నానాలు కూడా చేయొచ్చు. మేమైతే మాకు దగ్గరగా అనిపించిన లేదో తెలియదు కానీ మేము ఇంటి దగ్గర స్నానాలు అయితే చేసేసి వెళ్తాం ఎప్పుడు వెళ్ళినా కూడా. మా ఊరు నుంచి అయితే ఆ రోజు మార్నింగ్ రాజమండ్రి బస్సు అయితే ఉంటుంది. ఆ బస్సు అయితే శనివారం అస్సలు ఖాళీ ఉండదు. రాజమండ్రి బస్సు ఎక్కేసి చాలా మంది అయితే వాడపల్లి వెళ్ళిపోతారు. చాలా మంది మొక్కులైతే మొక్కుకుని వెళ్తారు. దేవుడి పటాలు ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు కొనుక్కోవాలంటారు కదా, ఇక్కడ దేవుడి పటాలు అమ్మేటువంటి షాపులు చాలా ఉన్నాయి. వారాహిమాత ఫొటోస్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. చాలా చోట్ల వారాహిమాత ఫొటోసే దొరకలేదు ఒక టైంలో అయితే, ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. మేమైతే సీతారాముల ఫోటో కూడా తీసుకున్నాము. మొక్కలకి నెక్స్ట్ పువ్వులకైతే లోటే లేదు. ఎన్ని నర్సరీలు ఉన్నాయో. ఏ చిన్న మొక్క అయినా నలభై రూపాయలకి అమ్ముతున్నారు. పెద్ద మొక్క అయితే మాత్రం హండ్రెడ్ వరకు వెళ్తుందన్నమాట దాని యొక్క కాస్ట్. నెక్స్ట్ ఆత్రేయపురం పూతరేకులు కూడా ఇక్కడైతే ఉన్నాయి. నార్మల్ డేస్లో అయితే షాపులు చాలా తక్కువ ఉన్నాయి. కానీ శనివారం అయితే వెజిటేబుల్స్తో పాటు చాలా అమ్ముతారు.